మీ లైసెన్స్ వచ్చి 1 ఇయర్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. 8 నెలలు అయితే వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే లైఫ్లో ఒకసారి కాబట్టి అప్లై చేసేది, ఇంకా రిస్క్ పడక తప్పదన్నమాట. 2025లో మనకు driving licence, heavy driving licence రావాలంటే. Hi friends, welcome back to Csr Truck Vlogs. ఈ వీడియో ఏంటంటే గురు, ఈ వీడియో లాస్ట్ వరకు చూడు. మనకు Heavy Driving Licence రావాలంటే ఏం చేయాలి, అలాగే దీనికి ప్రాసెస్ ఏముంటుంది, మొత్తం క్లారిటీగా అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2025లో మనకు driving licence, heavy driving licence రావాలంటే రూల్స్ ఏమున్నాయి, మొత్తం క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మామూలుగా వచ్చేసి మనకు ఎళ్ళగానే Heavy Driving Licence అయితే ఎవరు ఇవ్వరు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకు లైట్ లైసెన్స్ అయితే కావాలన్నమాట. ఈ లైట్ లైసెన్స్కు ప్రాసెస్ ఏముంటుందంటే ఫస్ట్ వచ్చేసి 800 వచ్చేసి మనకు ఆన్లైన్లో అయితే కట్టుకోవాలన్నమాట. మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి అయితే వెళ్ళండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు అక్కడ స్లాట్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట. మనకు ఎగ్జామ్ రాసేదానికి ఒక స్లాట్ అని ఉంటుంది, అది వచ్చేసి బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత మీకు పలానా డేట్ అయితే చెప్తారు. డేట్లో మీకు కావాలి అనుకూలంగా ఉంటుందో చూసుకొని బుక్ చేసుకోండి. మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి బుక్ చేసుకున్న తర్వాత మీకు పలానా రోజు మనకు ఎగ్జామ్ అయితే ఉంటుంది అనమాట. ఈ ఎగ్జామ్ ఎట్లుంటుందంటే మనకు వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ రూల్స్ పరంగా అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఎగ్జామ్ అయితే ఉంటుంది అనమాట. కంప్యూటర్లో మనకు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మనకు ఒకటి స్లిప్ అయితే ఇస్తాడనమాట. మనకు మీ సేవా సెంటర్లో అప్లై చేసుకున్నప్పుడు ఆ స్లిప్ తీసుకెళ్ళి మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మీ నియరెస్ట్ ఎక్కడ ఉందో అక్కడికి బుక్ చేసుకున్న తర్వాత ఆర్టీఓ ఆఫీస్లో మీరు ఆ స్లిప్ చూపిస్తానే మీకు వచ్చేసి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ వచ్చేసి క్వశ్చన్స్ టైప్లో ఉంటుంది అనమాట. అంటే ఏముంటుంది, చాలా సింపుల్గానే ఉంటుంది. కానీ ఎందుకైనా మంచిది ఆన్లైన్లో కానీ నెట్లో కానీ ఒకసారి యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి, మీకు వస్తాయన్నమాట. పెద్ద క్వశ్చన్లు అయితే ఏముండవు. సపోజ్ ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఫస్ట్ మనం రోడ్డు మీద వెళ్తుంటాము, ఒక స్పీడ్ బ్రేకర్ వస్తుంది. ఆ స్పీడ్ బ్రేకర్ను నువ్వు ఎలా క్రాస్ చేస్తావు అనే దాని క్వశ్చన్ అయితే ఉంటుంది. సింపుల్గా చెప్తున్నాను. అక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నువ్వు బ్రేక్ కొడతావా, లేదంటే క్లచ్ తొక్కుతావా, లేదంటే స్పీడ్ బ్రేకర్ను అదే స్పీడ్లో వెళ్ళిపోయి స్పీడ్ బ్రేకర్ని అయితే క్రాస్ చేస్తావా అనే క్వశ్చన్లు ఉంటాయన్నమాట. ఇందులో రైట్ ఆన్సర్ ఏముంటుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇట్లా వచ్చేసి మీకు క్వశ్చన్లు అయితే ఉంటాయన్నమాట. సమ్ క్వశ్చన్స్ అవన్నీ వచ్చేసి మీరు అటెంప్ట్ చేయాలి. దాంట్లో ఇన్ని పాస్ మార్కులు అని అయితే ఉంటాయన్నమాట. అవన్నీ మీరు కరెక్ట్గా అటెంప్ట్ చేస్తే మీకు అక్కడ పాస్వర్డ్ అని వస్తుంది అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రోజే మీరు మళ్ళీ మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కానీ లేదంటే నెట్ సెంటర్ కానీ వెళ్ళేసి అక్కడ వచ్చేసి మీకు 1700 నుంచి 2000 వరకు అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఛార్జ్ చేసేసి మీకు వచ్చేసి ఒక డ్రైవింగ్ స్లాట్ అయితే బుక్ చేస్తారు డ్రైవింగ్ టెస్ట్ కోసం. మీరు అప్పుడు ఎగ్జామ్ రాసినప్పటి నుంచి 30 రోజుల వ్యవధిలో ఈ డ్రైవింగ్ స్లాట్ అయితే బుక్ కావడం అయితే జరుగుతుంది అనమాట. అది బుక్ చేసిన వెంటనే మీరు వచ్చేసి డ్రైవింగ్ అయితే పర్ఫెక్ట్ అయితే నేర్చుకోవాలి. ఇందులో వచ్చేసి మీకు ఏది పెట్టుకుంటేది మామూలుగా వచ్చేసి లెర్నర్ లైసెన్స్ అయితే ఉంటుంది అనమాట. మీరు ఎగ్జామ్ రాయగానే లెర్నర్ లైసెన్స్ అయితే ఇస్తారు మీకు. ఆ లెర్నర్ లైసెన్స్ తీసుకొని మీరు వచ్చేసి కారు పెట్టుకుంటే కారు, బైక్ పెట్టుకుంటే బైకు, ఇంకా 3 వీలర్ ఆటో 3 ఆప్షన్లు అయితే ఉంటాయన్నమాట. మీరు ఈ 3 చేస్తే 3 అయితే అప్లై చేసుకున్నట్లయితే 3 అయితే ట్రయల్ అయితే కొట్టాల్సి ఉంటుంది తప్పకుండా. మీరు వచ్చి సపోజ్ బైక్ కారు పెట్టుకున్నారనుకోండి, తప్పకుండా ఫస్ట్ అయితే బైక్ కొట్టాలి, తర్వాత వచ్చేసి కార్ అయితే ట్రయల్ కొట్టాలన్నమాట. ఈ 30 రోజుల వ్యవధిలో మీరు వచ్చేసి డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే నేర్చుకోవాలి. మీరు డ్రైవింగ్ వచ్చేసి పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తాం కదా, పలానా డేట్ అని మనకు చెప్తాడనమాట బుక్ చేసినప్పుడు స్లాట్. ఆ డేట్లో మీరు ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆర్టీఓ సార్ గారు మీకు వచ్చేసి డ్రైవింగ్ టెస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ వచ్చేసి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి కొన్ని టిప్స్ అయితే చెప్తాను మీకు. ఫస్ట్ కార్ ఎక్కగానే మీరు టెన్షన్ పడొద్దు. ఫస్ట్ ఎక్కువ ఎక్సలేటర్ ఇవ్వడం కానీ, బండి రన్నింగ్లో ఆఫ్ చేయడం కానీ, ఇంకా ఇండికేటర్లు వేయకపోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేయడం కానీ ఇటువంటివి చేస్తే మీ డ్రైవింగ్ టెస్ట్ వచ్చేసి క్యాన్సిల్ అయితే చేస్తారనమాట. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేయండి. సపోజ్ మీరు మొత్తం అన్ని టెస్ట్ అయితే కంప్లీట్ చేసినారు, మీకు అప్రూవల్ అయిపోయిన వెంటనే తర్వాత 1 అవర్ 2 అవర్స్లో మీకు వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ పీడిఎఫ్ అయితే వస్తుంది అనమాట. ఈ పీడిఎఫ్ తీసుకొని మీరు వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నట్టే అనమాట. 2 to 3 మంత్స్లో మీకు వచ్చేసి కార్డు అయితే ఇంటికైతే రావడం అయితే జరుగుతుంది. ఇదనమాట మామూలుగా లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెవీ మోటార్ వెహికల్. ఇది వచ్చేసి చాలా రిస్క్ అనమాట. రిస్క్ అంటే ఏముండదు, ఒకసారి తెలిస్తే మటుకు కొంచెం ఈజీగానే అనిపిస్తుంది. మనం మ్యాక్సిమం లైఫ్లో ఒకసారి కాబట్టి అప్లై చేసేది, ఇంకా రిస్క్ పడక తప్పదనమాట. నేను వచ్చేసి చాలా అంటే చాలా టైం వేస్ట్ అయిపోయింది అనమాట. మ్యాక్సిమం వచ్చేసి 8 నెలలు అయితే వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే ఈ బ్రోకరు ఆ బ్రోకర్ అనేసి డబ్బులు పోయినా కానీ మనకు పని కావాలనేసి తిరగడము, ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనమాట. సపోజ్ చెప్తాను చూడండి, నాకు జరిగిన అనుభవం మొత్తం క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆల్రెడీ ఒక వీడియో అయితే తీసిన అనమాట మన ఛానల్లో, హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ప్రాసెస్ ఏంటి, దానికి కాస్ట్ ఎంత అవుతుంది అనేసి. ఆ వీడియో కూడా లాస్ట్లో కార్డ్స్లో కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది ఆ వీడియో. మోటార్ వెహికల్ లైసెన్స్ వచ్చిన సంవత్సరానికి మనకు హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మనకు బ్యాడ్జీ అనేది ప్రాసెస్ అయితే ఏమి ఉండదు. ఇదివరకు అయితే బ్యాడ్జీ నెంబర్ ఉండాలి అవన్నీ ప్రాసెస్ అయితే ఉండేది. ఇప్పుడైతే అటువంటిది ఏం లేదు. మీకు లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత మీకు వచ్చేసి హెవీ డ్రైవింగ్ లైసెన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ హెవీ డ్రైవింగ్ లైసెన్స్కి మీరు అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మీ లైసెన్స్ వచ్చి 1 ఇయర్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళేసి హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్కు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీకు వచ్చేసి ఒక సర్టిఫికేట్ అయితే కావాలి. డ్రైవింగ్ స్కూల్లో, ఏ డ్రైవింగ్ స్కూల్లో అయినా ఆర్టీఓ అప్రూవల్ ఏ డ్రైవింగ్ స్కూల్లో అయినా మీకు వచ్చేసి డ్రైవింగ్ సర్టిఫికేట్ అయితే మీకు కావాలన్నమాట. ఈ సర్టిఫికేట్ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే ఛార్జ్ చేస్తారు. మా సైడ్ వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి 7,000, 8,000, ఒక్కొక్క చోట 10,000 కూడా వసూలు చేస్తారనమాట. అది వాళ్ళ ఇష్టము, మన అవసరము, దానికి మనం ఏం చేయలేము. నాకు వచ్చేసి పర్సనల్గా 5,500 వరకు అయితే ఖర్చు అయిందనమాట. ఈ సర్టిఫికేట్ వచ్చేసి మనకు నెల రోజులు టైం అయితే పడుతుంది అనమాట. ప్రతి ఒక్క రోజు మీరు అక్కడికి వెళ్ళేసి సైన్ పెట్టేసి డ్రైవింగ్ నేర్చుకొని ఇంటికి రావాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు మెడికల్ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. మెడికల్ సర్టిఫికేట్, మీ డ్రైవింగ్ లైసెన్స్, మీ ఆధార్ కార్డు, మీ డ్రైవింగ్ సర్టిఫికేట్ ఇవన్నీ తీసుకొని మళ్ళీ మీరు నెట్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నెట్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మీకు స్లాట్ బుక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు స్లాట్ బుక్ చేసిన వెంటనే మీరు వచ్చేసి ఖచ్చితంగా మీరు వచ్చేసి ఒక లారీ కానీ 6 టైర్ DCM కానీ ఇటువంటివి అయితే డ్రైవ్ చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తాను చూడండి. ఖచ్చితంగా కాకి యూనిఫామ్ అయితే వేసుకోవాలి, అంటే డ్రైవర్స్ యూనిఫామ్ అనమాట. పైన కాకి చొక్కా, కాకి ప్యాంట్ అయితే కంపల్సరీ మ్యాండేటరీ ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇవి వేసుకొని మీరు వచ్చేసి ట్రైల్ అయితే కొట్టవలసి ఉంటుంది అనమాట. ఈ ట్రైల్ కొట్టిన తర్వాత ఈ ట్రైల్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వచ్చేసి 1 అవర్ 2 అవర్స్లో మీకు ఒక PDF అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు మొబైల్ నెంబర్కు మెసేజ్ వచ్చింది అనమాట, మీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కన్ఫర్మ్ అయిపోయి అప్రూవల్ అయిపోయింది అనేసి. అప్పుడు మీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి PDF తీసుకొని మీకు 1 month or 2 months తర్వాత మీకు కార్డ్ అయితే ఇంటికి అయితే వస్తుంది. సో గైస్ ఇదే అనమాట మీకు వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ ప్రాసెస్. మామూలుగా లైట్ వెహికల్ నుంచి మీకు హెవీ వెహికల్ వరకు లైసెన్స్ ఎలా రావాలో క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా కింద డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నా ప్రకారం నాకు వచ్చేసి ఒక 4 ఇయర్స్ ముందు నాకు మామూలు లైట్ లైసెన్స్ వచ్చింది కాబట్టి అప్పుడు వచ్చేసి 2500 వరకు అయితే లైట్ లైసెన్స్కి అయితే ఖర్చు అయింది. ఇప్పుడు ఎంత ఉందో మీకు ఏమైనా రీసెంట్గా ఏమైనా లైసెన్స్ చేయించుకుని ఉంటే లైట్ లైసెన్స్కు ఒకసారి కామెంట్ చేయండి ఎంత ఖర్చు అయిందో. ఇంకా నాకు వచ్చేసి హెవీ డ్రైవింగ్ లైసెన్స్కి వచ్చేసి 22,000 నుంచి 25,000 వరకు ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఎంత ఉందో ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా. మీ సైడ్ ఎటువంటి ప్రాసెస్ ఉందో, ఎటువంటి డబ్బులు తీసుకుంటున్నారో, ఎంత ఖర్చు అవుతుందో హెవీ డ్రైవింగ్ లైసెన్స్కు ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి 2.0 ఛానల్లో. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.